ప్రశాంతమైన జీవితం గడపడము అంటే శాంతిగా జీవించడం. నాకు ఇది లేదు, నాకు ఇది కావాలి, నాకు ఇది ఉంది అనేది పక్కన పెట్టేసి ఏది ఉన్నా లేకున్నా మనశ్శాంతిగా బతికేదే అసలైన మనశ్శాంతితో కూడుకున్న జీవితం. ఎవనికి మనశ్శాంతి ఉంటుందో, ఎవనికి వస్తువులపైన ఆశ ఉండదో, ఎవనికి సంపాదన మీద మోహం ఉండదో, ఎవనికి బంధాల మీద బాంధవ్యం అంటే నిజమైన బంధానికి విలువ ఇచ్చి అది నిలబడతాదో లేదో తెలియని బంధానికి ప్రిఫరెన్స్ ఇవ్వకుండా ఎక్కడిదక్కడ కట్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అంటే మన అనుకున్న వాళ్ళని గౌరవిస్తాడు, మన కాని అనుకున్న వాళ్ళని వదిలేసుకుంటూ వెళ్తాడు. రేపు పొద్దున్న రియలైజ్ వచ్చినా సరే మన అంటూ కలుపుకుంటూ వెళ్తాడు. అంటే ప్రతిదాన్ని డబ్బు కానీ, వస్తువు కానీ, మనిషి కానీ ఎక్కడ ఎప్పుడు ఎలా ఉపయోగించాలి, ఎక్కడ ఎప్పుడు ఎలా వదిలేయాలి, వ్యామోహం లేకుండా శాంతిగా బతుకుతాడు చూడు, అతని జీవితం ఎంతో గొప్పది. అటువంటి వాళ్ళు నేల పడుకున్నా అదే ఆలోచిస్తారు, కాస్ట్లీ బెడ్ల మీద పడుకున్నా అదే ఆలోచిస్తారు, శాంతంగా ఉంటారు. వాళ్ళకి ఒకటే ఏదైనా సాధించాలనేదని ఒకటి తపన ఉంటుంది. కానీ సాధించినా సాధించకపోయినా, గెలిచినా ఓడినా కూడా మనస్సు నిశ్చలంగా నిమ్మలంగా ఉంటుందన్నమాట. అలాంటి బతుకు చాలా గొప్పదన్నమాట.